నేటితో జూలై నెల ముగిసిపోతుంది. ప్రతి నెల మాదిరిగానే కొత్త నెలలో అనేక అంశాలకు సంబంధించిన కొత్త నిబంధనలు ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి వస్తున్నాయి. అయితే యూపీఐ నుంచి ఇతర అంశాల్లో వస్తున్న మార్పులు ఆర్థికంగా ప్రజలపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయనే అంశాలను తప్పకుండా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.
నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ కొత్త నెల నుంచి యూపీఐ సేవల్లో కీలక మార్పులను తీసుకొస్తోంది. ఇవి యూజర్లతో పాటు పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లకు కూడా ప్రయోజనకరంగా ఉంటాయని వెల్లడించింది. కొత్త రూల్స్ ప్రకారం యూజర్లు తమ యూపీఐ యాప్ ద్వారా రోజుకు గరిష్టంగా యాభై సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ చేసుకోగలరు. ఆటోపే చెల్లింపులను రోజులో పీక్ గంటలు లేని సమయంలో మాత్రమే ప్రాసెసింగ్ చేసేందుకు అనుమతి. ట్రాన్సాక్షన్ పెండింగ్లో పడితే తొంభై సెకన్ల వ్యవధితో మూడు సార్లు మాత్రమే చెక్ చేసేందుకు అనుమతి. లింక్ చేసిన ఖాతాలు చెక్ చేసేందుకు రోజూ ఒక్కో చెల్లింపు యాప్ ద్వారా ఇరవై ఐదు సార్లే గరిష్ట పరిమితి. ఇక చివరగా పేమెంట్ చేసేందుకు వెళ్ళినప్పుడు వారి బ్యాంకు ఖాతాలోని పేరు మాత్రమే కనిపించనుంది. దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ bank State Bank of India notify చేసిన విధంగా అన్ని కో బ్రాండెడ్ సొంత క్రెడిట్ కార్డులపై ఆఫర్ చేస్తున్న కోటి రూపాయల విమాన ప్రమాద ఇన్సూరెన్స్ ఆఫర్ నిలిపివేస్తున్నట్లు వెల్లడించింది. Call money market, repo, tripartite repo trading market పని గంటలను పొడిగిస్తున్నట్లు రిజర్వ్ బ్యాంకు ప్రకటించింది. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి కాల్ మనీ మార్కెట్ ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఏడు వరకు, రెపో మార్కెట్ ట్రేడింగ్ ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అందుబాటులో ఉండనుంది. ఇక ప్రతి నెల మాదిరిగానే దేశంలోని చమురు విక్రయ సంస్థలు గ్యాస్ ధరల్లో మార్పులు ప్రకటిస్తాయి. దీంతో డొమెస్టిక్, కమర్షియల్ గ్యాస్ ధరలతో పాటు సీఎన్జీ, పీఎన్జీ, విమాన ఇంధన ధరల్లో మార్పులు రావచ్చు.